Hi guys, welcome back to my channel. ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా పూజ చేసుకొని దీపం అయితే పెట్టేసుకున్న తర్వాత ఇంకా మిగతా పనులు అయితే స్టార్ట్ చేసుకోవాలి. సో మాకైతే ఈసారి మా అమ్మ వాళ్ళకైతే పండగ లేదనమాట. సో రీసెంట్గానే మా తాత చనిపోయాడు కదా, అందరికీ తెలిసిన విషయమే. అంటే సాంగ్ పెట్టాను కదా, ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఎవరికైనా తెలియకపోతే చెప్తాను. మా తాతయ్య అయితే రీసెంట్గానే చనిపోయిండు అనమాట. సో అందుకని చెప్పేసి మా అమ్మ వాళ్ళకైతే రాఖీ పండగ లేదనమాట. సో ఈ రాఖీస్ వచ్చేసి మా చెల్లి కూతురు నా మా బాబుకి ఇంకా వాళ్ళ డాడీ వాళ్ళకి కూడా మా ఇంటి దగ్గరనే కట్టేసింది అనమాట. సో ఫస్ట్ అయితే కూర్చోబెట్టి అందరినీ వరుసగా కూర్చోబెట్టి బొట్లు పెట్టేసి ఇంకా రాఖీలు అయితే కడుతుంది. ఫస్ట్ వాళ్ళ డాడీకి కట్టింది, తర్వాత వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరికి కట్టింది అనమాట. సో వాళ్ళిద్దరికంటే ఇదే పెద్ద. సో ఈసారి ఇంకా నేను కూడా మా మా ఇంటికి వెళ్ళేది లేదు కాబట్టి మా తమ్ముడు అంటే మా చిన్నమ్మ కొడుకు వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పి పిలిచిరనమాట. ఇంకా అక్కడికి మేము కూడా వెళ్ళాలి. సో అందరం కలిసి వెళ్దామని చెప్పేసి వాళ్ళు కూడా మా ఇంటికి వచ్చిర్రు, మా చెల్లి వాళ్ళు కూడా. కానీ ఇంకా మా ఆడపడుచు రాలేదనమాట. మా ఆడపడుచు వచ్చి రాఖీ కట్టకుండా మేము ఎక్కడికి వెళ్ళలేము కదా, సో అందుకని చెప్పేసి మా ఆడపడుచు కోసం మేము వెయిట్ చేసాము. ఇంత ముందుకు ఆడపడుచుల గాజుల వీడియోలో చూపించాను కదా, సో వాళ్ళు ముగ్గురు వస్తారనమాట ప్రతి సంవత్సరం రాఖీ కట్టడానికి. సో వాళ్ళ కోసమే మేము వెయిట్ చేస్తున్నాం. ఈసారి ఎందుకో చాలా లేట్గా వచ్చారు వాళ్ళు. తనకి రాఖీలు కట్టరాట్లేదు అనమాట, చిన్నపిల్ల కదా, అంటే ముళ్ళు వేయరాట్లేదు అనమాట. చేతికి పెట్టి ఇంకా ఒక ముడి అట్లా ఇట్లా వేస్తుంది కానీ ఇంకో ముడి అయితే వేయరాట్లేదు అనమాట. చిన్నపిల్లే కదా, సో తనకి రాకపోతే ఇంకా వాళ్ళ పెద్ద డాడీ అయితే చూపిస్తున్నాడు. ఫైనల్గా రాఖీస్ అయితే కట్టేసింది. ఇంకా మా ఊడితోటి వాళ్ళ అక్కకి కట్నం అయితే ఇప్పించిన. సో ఇలాంటివి మనం చిన్నప్పటి నుంచే వాళ్ళకి నేర్పుతూ ఉంటే పెద్ద అయిన తర్వాత వాళ్ళకి ఆటోమేటిక్గా వాళ్ళకి తెలుస్తుంది అనమాట. రాఖీ కట్టిన తర్వాత వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వాలి, మనీ లేదా ఆడపడుచు కట్నం ఇవ్వాలి అని చెప్పేసి తెలుస్తుంది. సో చెప్పాను కదా, మా ఆడపడుచు అయితే వచ్చేసారు. ఇంకా ముగ్గురు ముగ్గురు ఒకేసారి అందరినీ కూర్చోబెట్టి రాఖీలు అయితే కడుతున్నారు. ఇంకా నేనే అంటున్నాను అనమాట, మీరు ఇంత లేట్గా వస్తే మేము ఎట్లా వెళ్తాము, వేరే ఊరికి వెళ్ళాలంటే మీరే మీరు వచ్చిన తర్వాతనే కదా మేము వెళ్ళేది అని చెప్పేసి అంటున్నాను అనమాట. మా రెండో మామయ్యకి అయితే హెల్త్ బాగాలేదు, బాగా ఫీవర్ వచ్చిందనమాట. ఈ మధ్య చాలా ఫీవర్స్ వస్తున్నాయి, చాలామందికి ఎవరు చూసినా ఫీవర్ ఫీవర్ అంటున్నారు. ఆల్మోస్ట్ మాకు కూడా వచ్చి తగ్గిపోయాయి. ఫీవర్ అయితే తగ్గింది కానీ ఇంకా కోల్డ్ అయితే అలాగే ఉంది ఇంకా మాకు. ఎందుకో ఈసారి అసలు తగ్గట్లేదు అనమాట. సో ఇంకా మా ఆడపడుచులు స్వీట్లు అయితే పనిచేశారు. ఈ రాఖీ పండుగ రోజు వద్దన్న స్వీట్స్ స్వీట్స్ అయితే ఇంటి నిండా ఉంటాయి, ఎక్కడ చూసినా స్వీట్సే ఉంటాయి. సో ఇంకా అన్నీ ఒకసారి తినలేమని చెప్పేసి ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసి పెట్టుకున్నాము వాళ్ళు ఇచ్చినవి అన్నీ. ఇంకా మా ఆడపడుచు కూడా రాఖీ కట్టేస్తుంది. సో అట్లా అట్లా అంటించుకుంటూ పోతుంది అనమాట బొట్లు. ఏందమ్మా నీ బొట్లు అని చెప్పేసి <laughs> అంటారు మా వాళ్ళు. మేము ప్రతి రాఖీ పండగకి ఇంతే అండి, అంటే ఆడపడుచులు అందరూ ఒకేసారి కడతారనమాట. రాఖీలో అందరినీ ఇంకా ఒకటే దగ్గర కూర్చోబెట్టి కడతారు. సో అట్లా కట్టడమే అంటే మాకు కూడా మంచిగా అనిపిస్తుంది, వాళ్ళకు కూడా హ్యాపీగా ఉంటుంది. అండ్ ప్రతి ఇంకా అక్కడ పోయి ఇక్కడ పోయి కట్టేదానికంటే అందరినీ ఒకే దగ్గర కూర్చోబెట్టి కడితే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కూడా అందరినీ ఒకే దగ్గర కూర్చోబెట్టి రాఖీలు కడతారనమాట. సో ఒకసారి రాఖీలు అన్నీ కట్టేసి అయిపోయిన తర్వాత చెప్తా, చూపిస్తాను, వెయిట్ చేయండి. అండ్ ఇంకా మా వాళ్ళకి ఈసారి చాలా రాఖీలు అయినాయి అనమాట. ప్రతిసారి అట్లనే అవుతాయి. మా ముగ్గురు ఆడపడుచులు ఇంకా మా ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు కదా, అంటే మా పిల్లలు, మా కడుపులో పుట్టిన పిల్లలు. సో ముగ్గురికి ముగ్గురు పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు కాబట్టి సో టోటల్గా ఆరు రాఖీలు అయితే వచ్చినాయి మా వాళ్ళకి. సో చేతి అయితే నిండిపోయింది. ఇంకా తిను చూసారు కదా, మా రెండో ఏరాలు కూతురు అనమాట, తిని కడుతుంది. తర్వాత మా చిన్నుగాడితో కట్టిస్తా, మా చిన్నుగాడితో మా అక్క కూతుర్ని కట్టియమని చెప్పిన, తనకు కట్టరాదు కాబట్టి, తనకు కట్టరాదు కదా అవసరమా కట్టియడం అని మీరు అనుకోవచ్చు. కానీ నా పాపతో అందరికి కట్టియాలనేది నా అంటే ఉంటుంది కదా, ఆడపిల్ల అంటే ఎట్లయినా ఫుల్ఫిల్ చేయాలి ఆ ప్లేస్ని. సో అందుకని చెప్పేసి రాఖీ అయితే కట్టేసిన. ఎట్లయినా మా ఊడికైనా కట్టియాలి కదా, సో అందుకని చెప్పేసి అందరికీ తెచ్చిన అనమాట. అందరిని అందరితో కట్టించిన. లాస్ట్ ఇయర్ కూడా అట్లనే కట్టించిన అనమాట. సో తనంతట తాను కట్టే వరకు ఇంకా ఎవరో ఒకరి హెల్ప్తో రాఖీ అయితే కట్టియాల్సిందే ప్రతిసారి. ఇంకా మా వాడైతే స్వీట్ మొత్తం తినేసిండు అనమాట. కాఫ్ ఉందని చెప్పినా కూడా అట్లనే తినేసిండు. స్వీట్స్ అయితే బాగానే తినేసిండు రాఖీ రోజు. స్వీట్స్, కూల్ డ్రింక్స్. ఇంకా మా చిన్ను చూడండి, స్వీట్స్ వాళ్ళకి పెట్టమంటే అస్సలు పెట్టట్లేదు, ఫస్ట్ తను తింటా అంటుంది. సో అందుకని చెప్పేసి తనకు ఒకటి నోట్లో పెట్టిన తర్వాత వాళ్ళకి ఇస్తుంది ఆటోమేటిక్గా. అందుకని ఫస్ట్ తనని తినమని చెప్పినాము. సో తను నిన్న తిని తనతో కట్టించి అయిపోయిన తర్వాత ఇంకా మా అక్క కూతురు మా పిల్లలకు కూడా కడుతుంది అనమాట రాఖీలు. చూడండి ఇంకా మా వాళ్ళ రాఖీలు చేతి నిండా ఎట్లా నిండిపోయినాయో. సో మినీ రాఖీ, రాఖీ సినిమాలో ఎన్టీఆర్ గారికి ఎట్లా ఉంటాయో సో మా వాళ్ళకి కూడా అట్లా ఉన్నాయి దాదాపు, ఇంకా నిండలేదు. సో ఇంకా మేమైతే మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాము పగిడిమరికి. సో అక్కడ మా చెల్ మా చెల్లె వాళ్ళు మా ఇంటికి వచ్చినప్పుడు చిన్న మా చిన్ను పడుకొని ఉందనమాట. సో ఇంకా అక్కడికి వచ్చినాక ఎట్లాగూ లేస్తాయి కదా అప్పుడు కట్టిస్తానులే అని చెప్పేసి అప్పుడు పంపించిన. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే వాడికి రాఖీ కట్టించిన మా చెల్లె కొడుక్కి. తర్వాత మా చెల్లె కొడుకు మా చిన్నుకి కట్నం ఇచ్చిండు అనమాట. ఏమన్నా డ్రెస్ తెచ్చుకోమని చెప్పేసి కట్నం ఇచ్చిండు. మా చిన్ను తల్లి డబ్బులు పట్టేసుకొని ఊరికొస్తుంది. సో పట్టుకోమ్మా అంటే అస్సలు పట్టుకోవట్లేదు. సో అట్లా పట్టుకొని నిలబడింది. తర్వాత ఇంకా నేను మా తమ్ముడు వాళ్ళకైతే రాఖీ కట్టిన, మా తమ్ముడికి ఇంకా మా బాబాయ్కి. యాక్చువల్గా కట్టాల్సింది బ్రదర్స్కే, కాకపోతే ఏంటంటే అంటే ఇంకా బాబాయ్ వాళ్ళు అంటే తండ్రులు ఉంటారు కదా ఇంట్లో, బాబాయ్ కానీ డాడీ వాళ్ళు కానీ ఉంటారు కదా. సో వాళ్ళకి ఒంటరిగా ఎట్లా ఉంచడం అని చెప్పేసి ఒక్కడికి ఎట్లా కడతామని చెప్పేసి వాళ్ళకు కూడా కడతాము. చాలామంది తప్పుగా అనుకుంటారు, ఇంట్లో రాఖీ కట్టాల్సింది తండ్రికి కదా ఎందుకు అందరికి కడతారని చెప్పేసి మేమైతే అట్లా ఫీల్ అయ్యి అట్లా బాబాయ్ వాళ్ళకు కూడా కడతామన్నమాట. ఫైనల్గా రాఖీ అయితే అయిపోయింది. ఇంకా మా చెల్లి వాళ్ళు తనకు కొంచెం హెల్త్ బాగాలేదు, మళ్ళీ చెకప్ చేయించుకోవడానికి అని చెప్పేసి వెళ్తుందనమాట. అసలు మేము కూడా అప్పుడే వెళ్ళాల్సి ఉండే, ఇంకా అప్పుడే వచ్చి అప్పుడే పోతే మా చిన్నమ్మ తిడుతుంది అని చెప్పేసి ఇంకా వెళ్ళలేదన్నమాట. ఇంకా వర్షం అయితే వచ్చిందండి ఆ రోజు ఈవినింగ్. ఇంకా మేము వెళ్దాం అనుకునే టైంలో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. నైట్ అంతా కంటిన్యూస్గా వర్షమే ఉంది. సో ఫైనల్గా ఇదండి ఈరోజు మా రాఖీ వ్లాగ్. సో వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Love you all.